హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే కేక్ అండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ముందుగానే ఒక కప్పు దాకా మైదా పిండి తీసుకున్నానండి. దాంట్లోకి ఒక అర స్పూన్ దాకా బేకింగ్ సోడా అండి, అర స్పూన్ దాకా వంట సోడా అండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ముందుగానే మైదా పిండిని చల్లించేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా జల్లించుకొని పక్కన పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నేను ఫస్ట్ మైదా పిండి తీసుకున్న కప్పుతోటి ఒక అరకప్పు దాకా షుగర్ని ఇందులోకి వేసుకోవాలండి. వేసుకొని దీంట్లోకి చిటికెడు సాల్ట్ అండి వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, పంచదార అనేది ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి సన్ఫ్లవర్ ఆయిల్ అండి నేను యూస్ చేస్తున్నాను. మీరు వేరుశనగ నూనె ఆయిల్ మాత్రం వేయకండి. నేను సగం కంటే తక్కువ ఆయిల్ని వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా. అలాగే టూ ఎగ్స్ని వేస్తున్నానండి ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూన్ దాకా పాలండి, ఒక అర స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ అండి. మనం గుడ్లు వేస్తాం కదా, స్మెల్ రాకోకుండా ఉండడం కోసం. ఫ్రెండ్స్, మీరు కావాలనుకుంటే ఒక ఇంకో గుడ్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎగ్స్ ఎక్కువ వేసుకుంటే స్పంజినెస్ ఎక్కువ వస్తుందండి. నేను అందుకే రెండే వేసాను. మీరు కావాలంటే ఇంకో ఎగ్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీన్ని బాగా మనం మిక్సీ చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇది బాగా థిక్గా రావాలండి. నేను చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా రావాలండి చిక్కగా. చూడండి, ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మైదా పిండిలో యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం మైదా పిండిని ఈ మిశ్రమాన్ని యాడ్ యాడ్ చేస్తున్నాం కదండి. దీన్ని ఒకవైపుగానే మనం కలుపుకోవాలండి. ఏ విధంగా కలపాలో కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మనం ఒక డైరెక్షన్లోనే కలపాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా నీట్గా మనకి దీన్ని బాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక డైరెక్షన్లోనే కలపాలి, అప్పుడే మనకి కేక్ అనేది బాగా వస్తుందండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒకే డైరెక్షన్లో స్ట్రక్చర్ అనేది చూడండి ఈ విధంగా రావాలండి. మనం ఇలాగ స్పూన్తో అన్నప్పుడు చూడండి ఇలా ఇలా ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకి టూటీ ఫ్రూటీస్ మనం వేసుకుందామండి, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, నేను రెడ్, గ్రీన్, ఎల్లో వేసానండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి దీన్ని కూడా. ఫ్రెండ్స్, ఇవి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. మీకు పిండి కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే పాలు యాడ్ చేసుకొని ఇలాగా మనకి మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది నేను చెప్తున్నానండి. ఇప్పుడు మనం కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఓవెన్ లేకోకుండా నేను స్టవ్ మీద చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, నేను ఒక మందపాటి గిన్నె తీసుకొని దీనికి ఆయిల్ వేసానండి. ఇది మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. ఫ్రెండ్స్, చేసుకున్న తర్వాత మైదా పిండి చల్లుకోవాలండి దీంట్లోని. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి నేను ఒక పేపర్ని దీనికి కూడా ఆయిల్ రాసేసి పెట్టేశానండి. ఇది పెట్టేసుకుందాం దీంట్లోకి. మనకి కేక్ అనేది అడుగు పట్టకుండా చక్కగా నీట్గా రావడం కోసం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ని వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా ఇలా అనుకోవాలండి. ఫ్రెండ్స్, కేక్ని ప్రిపేర్ చేయడానికి నేను ముందుగానే మందంగా ఉన్న కుక్కర్ గిన్నె పెట్టేశానండి. దాంట్లో కొంచెం వాటర్ వేసాను. నాకు కన్వీనియంట్గా ఉండడానికి నేను స్టాండ్స్ పెట్టేశానండి. ఇప్పుడు మనం ఈ కేక్ మిశ్రమాన్ని ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, వాటర్ అనేది ఏం వెళ్ళకుండా గాలిపోకుండా మూత అనేది పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, మంట అనేది మీడియంలో పెట్టుకొని మనం కేక్ని కుక్ చేసుకోవాలండి. నేను మీడియంలో పెట్టేశాను. ఇది ఒక థర్టీ మినిట్స్ వరకు టైం పడుతుందండి. కేక్ అనేది మనం చూస్ చేసుకున్న పిండిని బట్టి టైం పడుతుందండి. నేను తక్కువగా తీసుకున్నాను కాబట్టి నాకు హాఫ్ అన్ అవర్ పడుతుంది. మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటే అది మన తీసుకునే పిండిని బట్టి ఉంటుందండి. నేను ఒక అరగంట తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, నాకు ఇది అవడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టిందండి. నేను ఉడికింది లేదో చూడడం కోసం మనకి కేక్ అనేది ఉబ్బుతుంది కదండి, అప్పుడు టూత్ పిక్ని కానీ చాకుని కానీ ఇలాగ మనం నొక్కి చూస్తే అది అంటుకోకుండా ఉంటే మన కేక్ రెడీ అయిపోయినట్టే. మేము చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లో వేసి చూపిస్తున్నానండి. నిజంగా చాలా బాగా వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ కేక్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.